హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు చేయబోయే వీడియో వచ్చేసి లవ్ రీడింగ్ అండి. ఈరోజు ఎనర్జీస్ ఎలా ఉన్నాయంటే, మీ person కి చాలా కోపం అయితే ఉంది, అందరి మీద చిరాకు చికాకు పడిపోతున్నారు, మీ గురించి అయితే చాలా ఎక్కువ అయితే ఆలోచిస్తున్నారండి. ఎదుటి వారి మీదే కోపం చూపిస్తున్నారు, మీ గురించి ఆలోచిస్తున్నారు. ఇలాంటి ఎనర్జీస్ అయితే ఈరోజు రావడం అయితే జరిగింది. ఈరోజు మీ person చాలా డిస్టర్బ్గా ఉన్నారు, కోపంతో కూడా ఉన్నారు. అసలు మీ person లైఫ్లో ఏ సిచ్యువేషన్ వల్ల కోపం రావటం అయితే జరిగింది, మీ గురించి ఎందుకు ఆలోచనలు అయితే మొదలయ్యాయి, అండ్ అలానే మీరు కూడా మీ person గురించి ఆలోచనలు అయితే ఉంటాయి కదా, మీ ఆలోచనలకి మీ person ఎలా రెస్పాండ్ అవుతున్నారు, అసలు సిచ్యువేషన్స్ ఏం జరుగుతున్నాయి, ఏం జరగబోతున్నాయి, వీటికి సంబంధించి ఇక్కడ రీడింగ్ అండి. మనం ఎప్పుడు ఎనర్జీస్ ఎలా తీస్తామంటే, ఈరోజు మీ person సిచ్యువేషన్ ఎలా ఉంది అని ఎనర్జీస్ చూస్తే ఈ విధంగా రావడం అయితే జరిగింది. మొదటి రీడింగ్లో మీ person present life situation అంటే మీ person లైఫ్లో ప్రజెంట్ ఏం జరుగుతుంది ఎనర్జీస్ తీయడం అయితే జరిగింది. రెండవ రీడింగ్ వచ్చేసి సిచ్యువేషన్ బట్టి మీ పర్సన్కి మీ మీద ఉండే ఎమోషన్స్, ఫీలింగ్స్. అండ్ మూడవ రీడింగ్ వచ్చేసి మీ ఆలోచనలకి మీ person ఎలా రెస్పాండ్ అవుతున్నారు, వీటికి సంబంధించి ఈ రీడింగ్లో అయితే ఉండబోతుందండి. ఇది యాక్యురేట్గానే రీడింగ్ ఇవ్వటం అయితే జరుగుతుంది. ఎందుకంటే మనం ఎనర్జీస్ ప్రశ్నాపరంగానే తీస్తాం, ఆ ఎనర్జీస్ ఎలా వస్తేనే మనం అలానే రీడింగ్ ఇస్తాం. ఇది వచ్చేసి జనరల్ రీడింగ్ అండి. మీకు రీజనెట్ అయితేనే తీసుకోండి, ఎందుకంటే మనం ఎనర్జీస్ బట్టే రీడింగ్ ఇస్తున్నాం కాబట్టి. మరి ఎవరి లైఫ్లో ఈ సిచ్యువేషన్స్ జరుగుతున్నాయో తెలియదు, కానీ ఇక్కడ ఎనర్జీస్ ఈరోజు ఇలా రావటం అయితే జరిగింది. మీ person అసలు ఏం చెప్తున్నారు, మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, అసలు ఎవరి మీద చిరాకు పడుతున్నారు, ఏ సిచ్యువేషన్లో ఉన్నారో ఈ రోజు రీడింగ్లో అయితే మీకు సమాధానాలు అయితే దొరుకుతాయి. మొదటిగా రీడింగ్ ఇచ్చే ముందు మీ person లైఫ్ సిచ్యువేషన్ ఎలా ఉంది అని ఎనర్జీస్ అయితే తీద్దాం. నెక్స్ట్ ఇవి మీ person ప్రజెంట్ లైఫ్ సిచ్యువేషన్ అండి. మనం మొదటిగా సిక్స్ ఎనర్జీస్ కార్డ్ అయితే తీస్తాం, ఎందుకంటే ఇక్కడ మీ person మీ గురించి ఆలోచిస్తున్నారా లేదా అని ఎనర్జీస్ తీసాక లైఫ్ సిచ్యువేషన్ గురించి తెలుసుకుందాం. ఇక్కడ మీ person మీ గురించి అయితే ఆలోచిస్తున్నారండి, అంటే పాస్ట్ లైఫ్కి కనెక్ట్ అయ్యారు. నిజంగా మీ person మీ గురించి ఆలోచిస్తున్నారా, ఆలోచించడానికి రీజన్ ఏముంది, వీటికి సంబంధించి మిగతా ఎనర్జీస్ కార్డులు అయితే మీకు సమాధానాలు అయితే ఇస్తాయి. ప్రజెంట్ మీ person పాస్ట్ లైఫ్కి కనెక్ట్ అయ్యారు అంటే ప్రజెంట్ లైఫ్ కన్నా పాస్ట్ లైఫ్ బెటర్గా అన్నట్టు మీ person అయితే ఫీల్ అవుతున్నారు. ఇక్కడ పాస్ట్ లైఫ్ ఎనర్జీస్ ఏంటి అంటే అసలు మీ person ఏ సిచ్యువేషన్లో ఉన్నారంటే ఒంటరిగా ఉన్నారండి.
వారు చేసిన పనులన్నీ గుర్తుకు రావటం, అంటే మంచేదో చెడేదో మీ విషయంలో ఒక మంచిని తెలుసుకుంటున్నారు, అర్థం చేసుకుంటున్నారు. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ వారికి చిరాకు చికాకు తెప్పించే దాంట్లో వారికి జరుగుతున్న సిచ్యువే అంటే సిచ్యువేషన్ ఇప్పుడు అర్థం చేసుకుంటున్నారు అనమాట. మీతో ఉంటే ఎంత మంచి ఉండేది, ప్రజెంట్ ఈ ఇతరుల వల్ల వారికి లైఫ్కి ఏమైనా ఎఫెక్ట్ పడుతుందా? ఇప్పుడు వారి కంటికే కదండి, వారికి మనసు కూడా అర్థమవుతుంది. ఇప్పుడు మీ person మనసులో మీరైతే ఉన్నారు, మీ గురించి అయితే ఆలోచిస్తున్నారు. ఇక్కడ మీ person present life situation ఏంటంటే గొడవ పడే సిచ్యువేషన్లో అయితే ఉన్నారండి. గొడవ పడడం ఏంటంటే ఎదిరించి మాట్లాడడం, ఎదురు తిరిగి మాట్లాడడం. చూసారు కదా, దీనికి క్లారిఫికేషన్ అనమాట. ఇప్పుడు మీ person ఎవరితోనైనా గొడవ పడుతున్నారు. ఈ గొడవ పడే సిచ్యువేషన్ ఎలా ఉందంటే ఎదిరించి మాట్లాడుతున్నారు, ఎదురు తిరిగి మాట్లాడుతున్నారు, చుట్టూ ఉన్న వారితోటి ఎదుర్కొంటున్నారు. అది మాట మంతి కావచ్చు, సమస్యలు కావచ్చు, గొడవలు కావచ్చు. ఇప్పుడు మీ person ఇతరులతో ఎవరితో గొడవలు అయితే పడుతున్నారు. నెక్స్ట్ ఈ ఎనర్జీస్ ఏంటంటే ఇప్పుడు మీ person ఒక స్టక్ ఎనర్జీ అయితే ఉంది. ఇప్పుడు వారికి ఒక నిర్ణయం తీసుకునే టైం అయితే వచ్చిందండి. ఆ నిర్ణయం తీసుకుంటాకి అసలు ఎందుకు అలాగా స్టక్ ఎనర్జీ అయి ఉంటే the moon energies card అంటే ఇది మూన్ ఎనర్జీస్ కాదు కదా. ఇప్పుడు మూన్ ఎనర్జీస్ ఎఫెక్ట్ వల్ల వాళ్ళ చుట్టూ ఉన్న వాళ్ళు మీ పర్సన్ని విసిగిస్తున్నారు. అండ్ మీ పర్సన్కి ఏమో వారు విసిగించే దానికి బాధపడుతున్నారు. The moon energies అంటే ఇప్పుడు మీ గురించి అయితే ఆలోచిస్తున్నారండి. ఈ ఈ సిచ్యువేషన్స్ కూడా ఒక కారణం. అండ్ ఇక్కడ చూసారు కదా, the emperor energies card వచ్చింది. ఇక్కడ మీ పర్సన్కి సిచ్యువేషన్ మీద చాలా విపరీతమైన కోపం. అండ్ ఈ కోపంలో చుట్టూ ఉన్న వాళ్ళు ఇంకా రెచ్చగొట్టడం, వారికి ఇంకా కోపం రావటం, చూడ్డానికి ఎంత కోపంగా ఉన్నారో మనసులో పాస్ట్ లైఫ్ అయితే కనెక్ట్ అయ్యారు. ఇక్కడ సిచ్యువేషన్ ఎలా ఉంది అంటే అసలు మీ person తోటి ఎవరైనా మాట్లాడాలన్నా ఇబ్బంది పడే సిచ్యువేషన్ అయితే ఉంది. అండ్ అసలు మీ person ఏమంటున్నారంటే ఈ కోపంలోని ఒక మాట అనరాని మాట అనడం వల్ల వారితో ఉన్నవారు దూరం అవటం, అండ్ మీ person కూడా ఇలాంటి వారిని దూరం పెడితేనే మంచిది మీ లైఫ్ అనుకోవడం, ఇలాంటి నిర్ణయాలు అయితే తీసుకున్నారండి. అండ్ మీ person కూడా ఇప్పుడు మిమ్మల్ని వద్దనుకున్నారు, మీతో మాట్లాడదలుచుకోలేదు, అండ్ మీతో ఎంత దూరంగా ఉంటే అంత సంతోషంగా ఉంటారు అనుకున్న వారే ఇప్పుడు మీతో మాట్లాడాలి, మీతో మాట్లాడాలి, మిమ్మల్ని చూడాలి, మళ్ళీ మీకు కనెక్ట్ అవుతున్నారనమాట. అంటే ఇప్పుడు మీ person మీ గురించి చాలా అంటే చాలా ఆలోచిస్తున్నారు. ఎదుటి వారి మీదేమో చిరాకు కోపం చూపిస్తున్నారు, మీ మీదేమో ఒక ఎమోషనల్గా కనెక్ట్ అయిపోవడం. అంటే పాస్ట్ లైఫే బెటర్గా ఉంది కదా, పాస్ట్ లైఫే హ్యాపీగా ఉన్నాం కదా, ఇలా ఒంటరిగా కూర్చుని ఆలోచిస్తున్నారు. చుట్టూ ఉన్నవారు మీ పర్సన్ని విసిగించేలాగా, రెచ్చగొట్టేలాగా, కోపం తెప్పించేలాగా ఇలా ప్రవర్తిస్తున్నారు. ఈ సిచ్యువేషన్ వల్ల మీ person ఒక స్టక్ ఎనర్జీ, కోపం మీద ఏదైనా నిర్ణయం తీసుకోవటం కానీ, ఆ తీసుకునే నిర్ణయంలో అంటే ఇది ఒక బాధలు తీసుకునే నిర్ణయం అండి. కోపం మీద కావచ్చు, ఒక అవతల వారు అన్న మాటకి ఒక దుఃఖంతో తీసుకునే నిర్ణయం కావచ్చు. ఆ నిర్ణయం ఎలా ఉందంటే వారు మిమ్మల్ని కాదనుకోవట్లేదండి, మళ్ళీ మీకు కనెక్ట్ అయ్యారు. అంటే సిచ్యువేషన్ని కంపేర్ చేయడం అనమాట. ఒక నిజం అన్నది తెలుసుకోవటం. ఒక నిజం ఎక్కడ తెలుస్తుంది? ఇప్పుడు మీరన్న మాటకి ప్రజెంట్ ఉన్న అన్నవారి మాటకి ఒక అర్థం తెలుసుకోవటం, అర్థం చేసుకోవటం. ఈ అర్థం చేసుకోవటంలోనే మీకు కనెక్ట్ అయ్యారు. ఇప్పుడు వీరి ఇలాంటి వారి చుట్టూ మీ పర్సనల్ లైఫ్లో ఉన్నారు కాబట్టి అర్థం అవ్వటం, ఇలా మీ పర్సన్కి ఒక మంచి చెడ్డ అర్థం చేసుకున్నారండి. ఇప్పుడు ఒంటరిగా ఉన్నారు, అందరి మీద కోపం చూపిస్తున్నారు, వారి మీద వారికి కోపం ఉంది, మనసులో మీ విషయంలో బాధపడుతున్నారు. అంటే మీతో ఉంటే లైఫ్ బాగుండేది కదా, మిమ్మల్ని అనవసరంగా వదులుకున్నామే, ఇగ్నోర్ చేశామే, మిమ్మల్ని బ్లాక్లో పెట్టామే అంటే మీరు కూడా చిన్న చిన్నగా విసిగించడం, చిరాకు తెప్పించడం అది వేరండి. కానీ ప్రజెంట్ ఉన్నవారు మీ పర్సన్ని విపరీతమైన కోపం తెప్పించారంటే అవతల వారి పద్ధతి బాగలేదు. మీ విషయంలో ఆలోచిస్తున్నారంటే ఇప్పుడు మీ మాట నచ్చుతుంది, మీ చెప్పిన విషయాలు అర్థం చేసుకుంటున్నారు, మీరు కనెక్ట్ అవ్వాలి అనుకున్నారు, మీ person కనెక్ట్ అయిపోయారండి. పాస్ట్ లైఫ్ కనెక్ట్ అయ్యారు అంటే ఇప్పుడు మీకు ఏదో చెప్పాలని అనుకుంటున్నారు. ఇప్పుడు ఒంటరిగా ఉంటున్నారు, సోషల్ మీడియాలోని ఎక్కువ స్పెండ్ చేస్తున్నారు. అంటే ఇప్పుడు మీ person మీరు ఎప్పుడు ఆన్లైన్లోకి వస్తారా, అండ్ మీరు ఏం పోస్ట్ చేశారా, అసలు మీరు ఎలా ఉన్నారు, ఈ ఈ కోపంలోనే మీ గురించి తెలుసుకోవడం. The hermit energies card ఏంటంటే మీ person ఒంటరిగా ఉండి అంటే సిచ్యువేషన్ మీద కోపం వల్ల ఇప్పుడు మీ person మీ మీద ఫోకస్ చేస్తున్నారనమాట. వారి మనసుకి బాధగా అనిపిస్తుంది, వారి మైండ్ అంతా అల్లకల్లోలం కింద ఉండి చికాకు చిరాకు అనిపిస్తుంది. ఒంటరిగా ఉండి పరజ్ఞానం పరాకుగా ఉండటం. పరాకు అంటే ఇప్పుడు ఇష్టం లేని వారి గురించి ఆలోచించి ఇష్టపడే సిచ్యువేషన్ అండి. ఇప్పుడు ఇప్పటి వరకు మీరంటే ఇష్టం లేదేమో, సిచ్యువేషన్ ఇష్టం పెరిగేలా చేసింది. అంటే మీరు ఎంత మాట్లాడాలని ట్రై చేసినా మీ person మీ మీద కోపం చూపించారు. ఈ కోపం కాస్త ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ మీ మీద పాజిటివ్ ఎనర్జీస్ లాగా మార్చడం అయితే జరిగింది. ఇక్కడ ఎనర్జీస్ చూసారు కదా, మీ person మళ్ళీ మీకు కనెక్ట్ అవుతున్నారండి. ఇప్పుడు కొంతమందికి దూరం అవుతున్నారు. దూరం చేసుకుంటేనే వీరికి మనశ్శాంతి అని, అండ్ మిమ్మల్ని ఎలాంటి వారి వల్ల దూరం చేసుకున్నామన్న బాధ, అంటే ఎదుటివారి మాటలు విని వీరి చెడిపోయారు. కానీ ఇప్పుడు మిమ్మల్ని బాధ పెట్టి వీరు బాధపడుతున్నట్టు ఈ ఎనర్జీస్ అయితే కనిపిస్తున్నాయి. సిక్స్ వన్ ఎనర్జీస్ కార్డ్ చూసారు కదా, ఇది పాస్ట్ లైఫ్ ఎనర్జీస్ కార్డ్. ఇప్పుడు మీ person మీ గురించి ఆలోచిస్తున్నారు, అది కూడా కోపంతో. అండ్ ఈ ఎనర్జీస్ కార్డ్కి క్లారిఫికేషన్ అయితే తీద్దామండి. క్లారిఫికేషన్ అంటే ప్రజెంట్ వారి లైఫ్లో జరుగుతున్న సిచ్యువేషన్స్ ఏంటి, ఆ సిచ్యువేషన్స్లోని మీ గురించి ఎటువంటి ఎమోషన్స్ ఫీలింగ్స్ ఉన్నాయి, దీనికి సంబంధించి ఎనర్జీస్ అయితే చూద్దాం. నెక్స్ట్ ఈ ఎనర్జీస్ చూసారు కదా, ఈ పది తొమ్మిది ఎనిమిది ఏడులో మీ person life present situation and ఈ ఆరు నాలుగు ఐదు మూడు మీ గురించి ఉండే ఎమోషన్స్ ఫీలింగ్స్ అండ్ ఒకటి రెండు వచ్చేసి వారున్న సిచ్యువేషన్కి ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలనుకుంటున్నారు, ఎటువంటి ఆలోచనలు చేస్తున్నారు, వీటికి సంబంధించి ఈ రెండు ఎనర్జీస్ కార్డ్. మనం మొదటిగా పదవ ఎనర్జీస్ కార్డ్ అయితే తీస్తున్నామండి. మీ person సిచ్యువేషన్ వచ్చేసి ఎమోషనల్గా ఉండడం అనమాట. ఒంటరిగా ఉన్నారనుకోండి, అంటే వారి ఫీలింగ్స్ ఎక్స్ప్రెస్ చేయరు, కానీ మీ మీద ఉండే ఎమోషన్ ఫీలింగ్స్ ఇక్కడ మీకు మెసేజ్ చేయాలి, ఫోన్ చేయాలి అన్న ఆలోచన అయితే కనిపిస్తుంది. ఒంటరిగా కూర్చుంటున్నారు, ఎవరితో మాట్లాడకుండా, కానీ మనసు మాత్రం మీతో మాట్లాడాలి, మీకు ఫోన్ చేయాలి, మెసేజ్ చేయాలి అన్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. అంటే ఎవరైనా ఎవరైనా అడిగితే ఏమైందంటే ఏమీ అవ్వలేదు అంటారు, కానీ మనసులో మీతో మాట్లాడాలన్న ఆలోచనలు అయితే చేస్తున్నారు. ఇప్పుడు మీ person ఎమోషనల్గా కనెక్ట్ అయిపోయారండి. ఆ ఎమోషన్ కనెక్ట్ అవ్వడం వల్ల అసలు మీకు మెసేజ్ చేద్దామా, ఫోన్ చేద్దామా అన్న ఆలోచన అయితే కనిపిస్తుంది. ఇక్కడ నెక్స్ట్ ఎనర్జీస్ కార్డ్, ఇక్కడ మీ person వర్క్ చేసుకుంటున్నారు, మిమ్మల్ని మిస్ అవుతున్నారు, వారి పనులు చేసుకుంటున్నారు, మీ గురించి ఆలోచిస్తున్నారు, ఎవరిని పట్టించుకోవట్లేదు. వారికి ఇప్పుడు ఎవరి మాటలు వినిపించట్లేదండి, వారి ఆలోచనలో మీరే ఉన్నారు. ప్రజెంట్ సిచ్యువేషన్ అంటే ఈ కోపంలో వారి పనులు వారు చేసుకుంటూ వారి ఆలోచనలో మీ గురించి అయితే ఆలోచిస్తున్నట్టు. అంటే ప్రజెంట్ మీ person మిమ్మల్ని చాలా అంటే చాలా మిస్ అవుతున్నారు. అండ్ క్లారిఫికేషన్ ఏంటి అంటే ఇక్కడ ఈ బంధం ముగిసిపోయింది అనుకుంటున్నారు, కానీ రీస్టార్ట్ అయితే అవుతుంది. అంటే మీ person ఏమంటున్నారంటే అనవసరంగా మీతో లైఫ్ అన్నది ఎండ్ చేసేసాం, మళ్ళీ కొత్తగా రీస్టార్ట్ అయితే బాగుండు, అంటే గడిచిపోయిన కాలం మళ్ళీ తిరిగి వస్తే బాగుండు అన్నట్టు ఆలోచన అయితే చేస్తున్నారు. మీతో మళ్ళీ లైఫ్ స్టార్ట్ చేయాలని అనుకుంటున్నారండి. నెక్స్ట్ జస్టిస్ ఎనర్జీస్ కార్డ్ అయితే వచ్చింది. ఇక్కడ మీ person ఏమంటున్నారంటే ఒక కర్మ అన్నది అనుభవించుకుంటున్నట్టు వారైతే అనుకుంటున్నారు. కర్మ అంటే ఎలా ఉంటుందంటే ఇప్పుడున్న సిచ్యువేషన్కి వారికి చాలా చిరాకు వస్తుందండి. అనవసరంగా ఇలాంటి లైఫ్లోకి వచ్చి కర్మ అనుభవించుకుంటున్నామే అన్న ఫీల్ అయితే కనిపిస్తుంది. అండ్ మీ గురించి ఆలోచిస్తుంటే ఇక్కడ మీతోటే ఉంటేనే లైఫ్ బాగుంటుంది అన్న ఆలోచన అయితే కనిపిస్తుంది. ఈ ఐదో ఎనర్జీస్ కార్డ్ మీ మీద ఉండే ఎమోషన్ ఫీలింగ్స్, మీతో ఉంటే సంతోషంగా ఉండే దానికి మిమ్మల్ని వదులుకుని ఇప్పుడు బాధపడుతున్నామే అన్నట్టు అనిపిస్తుంది. మీతో రీయూనియన్ కావాలని అండ్ ఇక్కడ తీసుకునే నిర్ణయం ఒక జస్టిస్ ఉండేలాగా ఉండాలని అయితే ఆలోచిస్తున్నారు. మీతో మ్యారేజ్ ఉండాలని అండ్ రీయూనియన్ ఉండాలని అయితే అనుకుంటున్నారు. నెక్స్ట్ ఈ ఎనర్జీస్ కార్డ్, మీ పర్సన్కి ఒకటే గోల్ అండి, సమయం కోసం అయితే వెయిట్ చేస్తున్నారు. అంటే ఇక్కడ మీతో మాట్లాడాలి, మీతో లైఫ్ ఉండాలి, అసలు ఎలా నిర్ణయం తీసుకుంటే బాగుంటుంది, ఇలాంటి ఆలోచనలు ఒంటరిగా కూర్చుని ఆలోచిస్తున్నారు. ఇప్పుడు మీ person గోల్ వచ్చేసి మీ గురించే. ఇక్కడ సిచ్యువేషన్ ఏంటంటే వారు అనుకున్న లైఫ్ గురించి వారు వదిలేస్తారండి, మీ గురించి అయితే ఆలోచనలు మొదలెట్టారు. మీ మీద ఉండే ఎమోషన్ ఫీలింగ్ ఏంటంటే పాసెసివ్నెస్ అనమాట. మీరు వారికే సొంతం, వారికి మీరు తప్ప ఎవరు అవసరం లేదు, మీ లైఫ్లో మీ person తప్ప ఎవరు ఉండకూడదు. అండ్ మిమ్మల్ని చూస్తే పొసెసివ్గా ఫీల్ అవుతున్నారు. ఇప్పుడు మీరు ఎవరితో మాట్లాడినా వారు తట్టుకోలేరండి. ఇలాంటి ఎనర్జీస్ అయితే కనిపిస్తున్నాయి. మీరేమో మీ లైఫ్ మీద ఫోకస్ చేశారు అండ్ వీరిని పట్టించుకోవట్లేదు అన్న ఫీలింగ్ కూడా కనిపిస్తుంది. నెక్స్ట్ ఇక్కడ మీ person ఏంటంటే మీ లైఫ్లోకి రావాలి అన్న ప్రయత్నాల మీద అయితే ఉన్నారంట. ఇక్కడ సిచ్యువేషన్స్ మీతో మాట్లాడించేలాగా కనిపిస్తున్నాయి. ఇక్కడ ఆప్టిమిస్ట్గా ఉన్నారు. అంటే వారు ఎలా ఉంటున్నారంటే సిచ్యువేషన్ బట్టి తీసుకునే నిర్ణయం అండి. చుట్టూ ఉన్న వారి వల్ల ఆ కోపంలో తీసుకున్న నిర్ణయం అప్పటికప్పుడు మిమ్మల్ని మీట్ అవ్వడం కానీ అండ్ మీతో మాట్లాడడం కానీ ఇలా చేస్తారు. మళ్ళీ ఇంకొక ఆలోచన ఏంటంటే మీతో మాట్లాడాలని చూసినా మీరు వారితో మాట్లాడతారా లేదా అన్న సందేహం అయితే కనిపిస్తుంది. ఇక్కడ ప్రజెంట్ వీరి లైఫ్లో ఎలా ఉన్నారంటే ఒంటరిగా ఉన్నారు, సైలెంట్గా ఉన్నారు. అంటే కామ్గా ఉండడం, చూసే వాళ్ళకి అర్థమైపోతుందండి ఏదో మిస్ అవుతున్నారేమో, బాధపడుతున్నారేమో, ఏమైంది అని అడిగినా సరే ఏమి అవ్వలేదన్న సమాధానం ఇస్తారు. కానీ మనసులో అయితే మాట్లాడుకోడు అనమాట. మీతో మాట్లాడితే బాగున్ను, మీకు మెసేజ్ చేస్తే బాగున్ను, మీరు అర్థం చేసుకున్నట్టు ఎవరు అర్థం చేసుకోరు అన్నట్టు మీ person అయితే ఆలోచిస్తున్నారు. అండ్ వారు వర్క్ చేసుకుంటూ మీ గురించి అయితే ఆలోచనలు అయితే చేస్తున్నారండి. అంటే ఇక్కడ రిలేషన్ క్లోజ్ అయిపోయింది అంటే మీకు మీ పర్సన్కి నో కాంటాక్ట్ సిచ్యువేషన్ ఉండ ఉండొచ్చు అండ్ లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ అయితే ఉండొచ్చు. ఇప్పుడు మీ person మళ్ళీ రీస్టార్ట్ చేయాలనుకుంటున్నారండి. అంటే మనశ్శాంతి ఉండాలి అంటే అది మీతోటే, సంతోషం ఉండాలంటే అది మీతోటే. ఇప్పుడు మీ person అయితే ఫీల్ అవుతున్నారు. మీ person ఎప్పుడైనా మీకు అనుండొచ్చండి, మీతో ఉంటే బోరింగ్ లైఫ్, బోరింగ్ అని అనకపోయినా సరే సంతోషంగా ఉండలేరు, మీకు దూరంగా ఉంటే వారు మనశ్శాంతిగా ఉంటారని ఎప్పుడైనా మీతో అనుండొచ్చు. కానీ ఇప్పుడు మీ person ఏమంటున్నారంటే మీతో ఉంటేనే మనశ్శాంతి అన్నట్టు ఫీల్ అవుతున్నారు. అనవసరంగా మిమ్మల్ని దూరం చేసుకున్నామే, తప్పు చేసేమో అన్న ఫీలింగ్ అయితే కనిపిస్తుంది. ఇప్పుడు మీ పర్సన్కి మీ మీద పొసెసివ్నెస్ ఎక్కువ ఉందండి. మీరు ఎవరితో మాట్లాడినా వారికి నచ్చదు అండ్ మీరు మాట్లాడకపోయినా వారికి మీ మీద కోపం వస్తుంది, వారి వారి మీదే కోపం వస్తుంది. మీ person జస్టిస్ కార్డు ఆలోచనలు ఎలా ఉన్నాయంటే, ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను.
మీరే మీ person మీద కోపంతో మీకు నచ్చినట్టు మీరున్నారు. చుట్టూ ఉన్న వాళ్ళ మాటలు ఇప్పటి వరకు నమ్మారు. ఇప్పుడు వారికి నమ్మిన వాళ్ళు అసలు స్వరూపాలు బయటపడినప్పుడు చిరాకు వస్తుంది కదా. ఇంత చేసినాక ఇలాంటి వారి నోటంట ఇలా వస్తున్నాయి, ఇలాంటి వారి మాటలు విని అనవసరంగా వదులుకున్నామే అన్న ఫీలింగ్ మీకు ఎలా వస్తుంది? అలాగే మీ person కూడా ఆలోచిస్తున్నారు. అంటే ఏం ప్రజెంట్ ఉన్న వారితోటి కర్మ లైఫ్ అనుభవించుకుంటున్నట్టు ఫీల్ అవుతున్నారు. మీలాంటి వారితోటి లైఫ్ ఉంటేనే బాగుంటుంది అంటే ఒక జస్టిస్ కావాలి అనుకుంటున్నారు. అంటే మీతో జీవితం కావాలనుకుంటున్నారండి. అందుకే మీ లైఫ్లోకి రిటర్న్ రావాలి, మీతో మాట్లాడాలి అన్న ప్రయత్నంలో అయితే కనిపిస్తున్నారు. ఎనీ టైం మీ person మెసేజ్ చేసి దాన్ని డిలీట్ చేయడం కానీ, మిస్డ్ కాల్ ఇవ్వడం కానీ, ఫేక్ ఐడి నుంచి రిక్వెస్ట్ పెట్టడం కానీ, ఇలాంటి చిన్న చిన్న ప్రయత్నాలు అయితే చేస్తున్నారు ఈరోజు ఎనర్జీస్లో. అంటే కోపం మీద తీసుకునే నిర్ణయాలండి. ఆ కోపంలోనే మీతో మాట్లాడడం అయితే జరుగుతుంది. అంటే ఇప్పుడు మీరు వారిని హీల్ చేస్తున్నారు. మీకు మీ ప్రమేయం లేకుండానే మీ person ఆలోచనలో మీరు వారిని హీల్ చేస్తున్నారు అనమాట. వారి కోపాన్ని కంట్రోల్ చేస్తున్నారు. వారి మనసును అర్థం చేసుకునేది మీరే అన్నట్టు వారు ఫీల్ అవుతున్నారు. మీరు వారితో ఉంటే లైఫ్ బాగుంటుంది కదా అన్నట్టు ఎనర్జీస్ అయితే వారైతే ఫీల్ అవుతున్నారండి ఈరోజు. అండ్ నెక్స్ట్ ఏంటంటే మీరు మీ person గురించి అయితే ఆలోచిస్తున్నారు కదా, మీ person గురించి మీరు ఎటువంటి ఆలోచనలు ఉన్నారో, అలానే మీ person మీ ఆలోచనకి ఎలా రెస్పాండ్ అవుతున్నారో, అసలు మీ ఆలోచనకి వారు రెస్పాండ్ అవుతున్న దానికి అసలు ఎనర్జీస్ ఎటువంటి సమాధానాలు వస్తున్నాయో ఈ నెక్స్ట్ రీడింగ్లో అయితే ఉండబోతుందండి. నెక్స్ట్ వచ్చేసి ఈ మూడు ఐదు ఎనిమిది మీకు సంబంధించి అంటే మీ ఆలోచనలు, అండ్ రెండు నాలుగు ఏడు వచ్చేసి మీ person మీ ఆలోచనకి ఎటువంటి రెస్పాండ్ అవుతున్నారు, అండ్ ఒకటి ఆరు తొమ్మిది పది వచ్చేసి సిచ్యువేషన్ బట్టి జరుగుతున్న సంఘటనలు, జరగబోయే సంఘటనలు. ఇక్కడ మీ ఆలోచనలు ఎలా ఉన్నాయి అంటే ఈ మూడు ఎనర్జీస్ కార్డ్ మనం తీద్దామండి. అంటే మీ ఆలోచనలు, మీ person చాలా హ్యాపీగా ఉన్నారు, మీరేమో మీ person తోటే లైఫ్ ఉన్నట్టు లైఫ్ని అయితే లీడ్ చేస్తున్నారండి. ఇక్కడ మీ person లైఫ్లో వారు ఎంత సంతోషంగా ఉన్నా మీ person మీతో లేకపోయినా సంతోషంగా ఉంటామని మీరైతే ఫీల్ అవుతున్నారు. అలాంటి లైఫే అంటే మీ person ఉన్నా లేకపోయినా మీరు మీ పర్సన్తో ఉన్నట్టు లైఫ్ని అయితే ఫీల్ అవుతున్నారు. నెక్స్ట్ మీ person సిచ్యువేషన్ ఏంటి, మీ గురించి అయితే ఆలోచిస్తున్నారు. వారు ఎవరితో ఉన్నా ఎవరితో మాట్లాడినా ఆలోచనలన్నీ మీ గురించే. ఇక్కడ మీ person సంతోషంగా ఉండటం కాదండి, ఇక్కడ మీతో ఉంటేనే వారికి సంతోషం, మీతో మాట్లాడాలని, మిమ్మల్ని చూడాలని ఇలా మీ person అయితే ఫీల్ అవుతున్నారు. మీరేమో మీ person తోటి లైఫ్ ఉన్నట్టు మీరు ఊహించుకుంటే, మీ person ఏమో మీతో లైఫ్ ఉంటే బాగుంటుంది అన్నట్టు వారు ప్రతిదీ గమనిస్తున్నారు. ఇక్కడ జరుగుతుంది ఏంటంటే the wheel of fortune energies card, karma situation అయితే జరుగుతుంది. అంటే మీ person ఏమో కర్మ అనేది ఏడిపిస్తుంటే ఇక్కడ మీరు చేసుకున్న కర్మకి మీకు మంచి జరిగేలైతే రోజులైతే ఉండబోతున్నాయి. అంటే మీరు ప్రేమ ఇచ్చారు, అదే ప్రేమ తిరిగి వస్తుంది. అంటే ఇప్పుడు మీ person అర్హత లేని వారు అయినా కూడా మీ విలువ అనేది తెలుసుకుంటారండి. ఒక సిచ్యువేషన్ బట్టి విలువ తెలుసుకోలేలా చేస్తుంది. అలానే విలువ తెలుసుకునే సిచ్యువేషన్ అయితే ప్రజెంట్ జరుగుతుంది. ఎదుటి వారి మీద అంత కోపం రావడానికి కారణం కర్మ, మీ మీద ప్రేమ రావడానికి కారణం కూడా కర్మే. Next fifth one energies card. ఇక్కడ మీ సిచ్యువేషన్ ఏంటంటే స్లీప్లెస్ నైట్స్ అయితే కనిపిస్తున్నాయి. person గురించి ఎక్కువ ఆలోచిస్తున్నారు. కొంచెం మీకు హెడేక్గా ఉండడం కానీ, ఏదో మనసు బాగోకపోవడం కానీ, ఏదో దిగులు, ఏదో జరిగిపోతుందన్న భయం, ఇలాంటి ఎనర్జీస్లో అయితే మీరున్నారు కదా. అసలు మీ person గురించి మీరు ఇంతలా ఓవర్ థింకింగ్ చేస్తున్నారు, అసలు మీ గురించి అసలు ఆలోచన అయితే ఉందా? అసలు మీరు ఇంత ప్రేమ ఇచ్చారు, కానీ ఈ ప్రేమలో కూడా మాట్లాడితే చాలు కదా అన్నట్టు డిప్రెస్ అయితే అవుతున్నారు. ఇక్కడ మీ person ఎలా రెస్పాండ్ అవుతున్నారంటే మీరు వారిని అట్రాక్ట్ చేస్తున్నారంటండి. వారి ఆలోచనలు మీతో ఏదో ఒక ఫిజికల్ బాండ్ని కొంచెం స్ట్రాంగ్గా కనిపిస్తుంది. వారు మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నారు. మళ్ళీ మీరు ఎందుకో అట్రాక్ట్ చేస్తున్నారండి. ఈ ఆలోచనలు ఎలా ఉన్నాయంటే ఇక్కడ జరుగుతున్న సిచ్యువేషన్ రీయూనియన్లా కనిపిస్తుంది అండ్ ఒక మ్యారేజ్ కనిపిస్తుంది. అంటే ఇక్కడ మీ person నిర్ణయం ఏంటంటే మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు. మీరేమో ఎంత ఆలోచిస్తున్నారో మీ person కూడా అంతే ఆలోచన చేస్తున్నారు. మీ person తోటి మీరు లైఫ్ ఉన్నట్టు ఊహించుకుని జీవితం కావాలనుకుంటే ఇక్కడ మీ person కూడా మీతో సంతోషం ఉంటుందని మీ person అయితే అంటున్నారు. నెక్స్ట్ ఈ ఎయిట్ వన్ ఎనర్జీస్ కార్డ్. మీరేమంటున్నారు? మీ person విషయంలో మీకు ఒక క్లారిటీ కావాలి, మీతో మాట్లాడకపోవడానికి ఒక రీజన్ చెప్పాలి. అసలు ఏ ఏమీ చెప్పకుండా మిమ్మల్ని ఎందుకు బ్లాక్ చేయాలి, మీతో ఎందుకు మాట్లాడకుండా ఉండాలి, అసలు వారి ఉద్దేశాలు ఏంటి, ఎవరి మాటలో విని మాట్లాడడం మానేస్తున్నారా, మీరు మాట్లాడినా ఎందుకు రెస్పాండ్ అవ్వట్లేదు, అసలు సిచ్యువేషన్ ఏంటి, ఇలాంటి ఆలోచనలు మీలో అయితే ఉన్నాయి. ఇక్కడ మీ person మీకు ఎలా రెస్పాండ్ అవుతున్నారు అంటే స్పై కార్డ్ ఎనర్జీ వచ్చిందండి. అంటే ఇక్కడ మీ person మిమ్మల్ని స్పై చేస్తున్నారు. మీరు అనుకుంటున్నారు కదా ఎక్కువ మీ person కాంటాక్ట్లో వస్తే బాగుండు, మెసేజ్ చేస్తే బాగుండు, ఫోన్ చేస్తే బాగుండు అనుకుంటున్నారు కదా. ఇక్కడ మీ person మెసేజ్ ఫోన్ చేయకపోయినా సరే మిమ్మల్ని గమనిస్తూనే ఉన్నారు. మిమ్మల్ని ఫాలో అవడం అయితే జరుగుతుందండి. సోషల్ మీడియాలో కావచ్చు, మీ విషయాలు తెలుసుకోవడం కావచ్చు, ఇలాంటి ఎనర్జీస్ అయితే కనిపిస్తుంది. మీ గురించి ఎక్కువ తెలుసుకోవాలనే క్యూరియాసిటీ కూడా ఉంది. అసలు జరుగుతున్న సిచ్యువేషన్ ఏంటి అంటే ఇక్కడేమో మీ పర్సన్తో మీతో మీరు మాట్లాడాలన్నా మీ పర్సన్ది అసలు ఎటువంటి రెస్పాండ్ అవ్వట్లేదని మీరంటుంటే, మీ person ఏమో వారున్న సిచ్యువేషన్కి మీతో మాట్లాడాలన్నా భయం అండ్ మీరు మాట్లాడతారా లేదా అన్న సందేహం వారిలో ఉంది. మీరేమో మాట్లాడితే బాగుండు కదా అన్నట్టు ఉంది. ఇక్కడ జరుగుతుంది ఏంటంటే జడ్జిమెంట్ ఎనర్జీస్ కార్డు ఏంటంటే మీ ఆలోచనలకి జడ్జిమెంట్ అయితే ఉండబోతుందంట. ఇక్కడ జడ్జిమెంట్ ఎనర్జీస్ కార్డుకి ఇచ్చే సమాధానం the wheel of fortune. అంటే ఇక్కడ మీకు కర్మ అన్నది నడుస్తుంది. అండ్ ఇక్కడ ఏదైనా సరే ఒక సీజన్ అన్నది కంప్లీట్ అయిపోతుంది కదా, అలానే మీరు మీ person వల్ల ఎదుర్కొన్న ఇబ్బందులు ఆ సిచ్యువేషన్ అన్నది కంప్లీట్ అయిపోతున్నాయండి. అలానే మీ person ఆలోచనలో కానీ మనసులో కానీ మీ మీద ఎటువంటి ఇంట్రెస్ట్ లేకుండా ఇప్పుడు వరకు ఉన్నారు కదా, ఇప్పుడు ఇంట్రెస్ట్ పెంచుకుంటున్నారు, ఎఫెక్షన్ పెంచుకుంటున్నారు, మీతో మాట్లాడాలని చూస్తున్నారంటే ఒక పాజిటివ్ వైబ్స్ అయితే స్టార్ట్ అయినాయి. అంటే జ మీ ఆలోచనలకి మీ మనసులో మాటలకి ఇక్కడ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ ఇచ్చే సమాధానం మీకు జడ్జిమెంట్ అయితే ఉండబోతుంది. అది కూడా చాలా పాజిటివ్గా అండి. person మీ లైఫ్లోకి వస్తారు, కానీ రెండు విషయాలండి. ఇప్పుడు జరుగుతున్న గొడవలకి అన్ఎక్స్పెక్టెడ్గా కనెక్ట్ అయిపోయి మీకు ఆ కోపంలో ఫోన్ కానీ మెసేజ్ కానీ చేసి ప్రపోజల్ ఇవ్వచ్చు. అండ్ మళ్ళీ ఆలోచించుకుని ఇప్పుడు సరైన సమయం కాదు, అసలు మీ సంగతి ఏంటి, అసలు మీరేంటి ఇలా తెలుసుకుంటున్నారు. ఈ ఇదొక రెండు ఎనర్జీస్. అంటే థర్డ్ పార్టీ వారి విషయంలో కూడా మీరు ఇబ్బంది పడకూడదు, సమయం చూసి మీకు ఏదో ప్రపోజల్ ఇవ్వాలని అనుకుంటున్నారండి. ఇది ఒక ఎనర్జీస్. ఇక్కడ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ ఎనర్జీస్ అనేది మిమ్మల్ని కలిపేలా చేస్తుంది కానీ విడదీసేలా అయితే లేదు. ఇక్కడ లవర్స్కి పాజిటివ్గా ఉంది, వైఫ్ అండ్ హస్బెండ్ వారికి కూడా పాజిటివ్గా ఉంది. వైఫ్ అండ్ హస్బెండ్ పరంగా అయితే థర్డ్ పార్టీ వారి విషయంలో మీ person ఇబ్బంది పెడుతున్నారు కానీ, అంటే మీతో మాట్లాడాలని చూస్తున్నారు కానీ అవతలి వారు మాట్లాడనివ్వకుండా చేస్తున్నారు, కానీ మాట్లాడతారు. ఇక్కడ జడ్జిమెంట్ ఎనర్జీస్ కార్డ్ వచ్చిందంటే మీ person మార్పు అయితే వచ్చిందండి, మార్పు వస్తుంది కూడా. ఫైనల్గా ఏం చెప్తున్నామంటే ఈ ఎనర్జీస్లో మీ person ప్రజెంట్ ఈరోజు ఎనర్జీస్లో మీ person ఎవరితోనో గొడవ పడుతున్నారు, చిరాకు చికాకులో ఉన్నారు, మీ విషయంలో ఒంటరిగా కూర్చుని ఎక్కువైతే ఆలోచిస్తున్నారు. మీరు ఒక ఆలోచన అయితే మీ person అయితే మీకు పాజిటివ్గానే రెస్పాండ్ అవ్వడం అయితే జరిగింది. అంటే ఇక్కడ జరుగుతున్న సంఘటనలు మీకు అనుకూలంగా ఉన్నాయి, మీ person మీతో మాట్లాడేలా చేస్తున్నాయి. ఇవండి ఈరోజు ఎనర్జీస్. ఇక్కడ ఎనర్జీస్ బట్టి మనం రీడింగ్ ఇచ్చాము. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుంది. Thank you so much అండి. మరొక ఇంట్రెస్ట్ టాపిక్స్ తోటి వీడియోస్ అయితే రాబోతున్నాయి. Thank you so much అండి. ఛానల్ ఫాలో అవుతున్న సబ్స్క్రైబర్స్ అండ్ వ్యూవర్స్ అందరికీ thank you to all.